సో ఇవాళ శివరాత్రి కాబట్టి ముందుగా శివాలయానికి వెళ్ళి తర్వాత బటు కేవ్స్కి వెళ్తాం అనమాట. మురుగన్ టెంపుల్ ఉంది కదా అక్కడికి.
ఏంటి?
సో ఇక్కడ ఈ అన్న వాళ్ళ రూమ్లో ఉన్నాం అనమాట. వాళ్ళది మోరపల్లి. నెక్స్ట్ ఆ ముగ్గురు అన్నలు వాళ్ళది నిజామాబాద్ వాళ్ళది, వాళ్ళ రూమ్లో షట్టర్ తీసుకున్నాం.
అందరికి గుడ్ మార్నింగ్.
సో ఇప్పుడు శివాలయంకి వెళ్ళి తర్వాత బటు కేవ్స్కి వెళ్తాం ఇంట్లో. సరే ఇక మాకు ట్యాక్సీ వచ్చేసింది.
నువ్వు పెద్ద గుట్ట మీద ఉన్నావు అంటాడు.
శివాలయానికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడికి వెళ్ళి ఒక పావు గంట ఉంటుందంట.
కట్ట కట్ట కట్టిస్తే నీకేం బాధ? నెల రోజులు ఆగితే అంటే
టోల్ ప్లాజాలు మనలాగానే ఉంటాయి.
జీతం రాదా?
సో శివాలయం పైన గుట్ట ఇది ఉంటుంది అనమాట. పైకి ఎక్కుతాం.
అదే
సో ఇక్కడ ఒకటి కాళికామాత టెంపుల్ ఒకటి ఉంది, శివాలయం ఒకటి ఉంది ఇక్కడ. ఇక్కడ శ్రీ మహా శివభద్రకాళి. సో శివాలయం ఉంటుంది పైన ఇక్కడ.
ఏ తన తీసుకొని తన తన
Malaysia ఎక్కుతారు పైకి. సో ఇది శివాలయం వచ్చేసి కొండ ఉందన్నమాట, బాగానే ఎత్తుంది కొండ. మెల్లగోటు అంతేనా? శివాలయం అంటే శివాలయం అంటే మామూలుగా రేకులోనే ఉంది, పెద్ద ఆలయం ఏం లేదు ఇక్కడ. చెప్పలేం, ఫ్యూచర్లో డెవలప్ చేస్తారేమో మరి.
అస్సలన్నా తన నిడిచిపెట్టదు. ఇటువంటి గడవాలి దగ్గరేనా?
సరిపోద్ది, నేను కవర్ చేస్తాను, ఏం భయపడకు.
సో ఇది శివాలయం దగ్గర నుంచి తీస్తే వచ్చే వ్యూ అనమాట. ఇది సుబాంజా ఏరియా. చూసి ఇండ్లన్నీ, సిటీ ఇదంతా. సో చాలా పైన ఉంది శివాలయం. ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ శివ ఆలయం ఉన్నట్టుంది, తీసేసినట్టున్నారు, కులగొట్టిరేమో, తర్వాత బాగా కడతామని చెప్పేసి. అందుకే ఇప్పుడు ఈ శివుణ్ణి రేకులలో ఉంచారు అనమాట.
మన ఇంటికాడ ముందు ఉండేనన్న ఇట్లా దారి ఇది ఉండే, ముందు టెంపుల్ ఉండే, ఇది పెద్దది.
తీసుకొచ్చిన, తెచ్చిన తెచ్చిన.
నరసన దేవుడు.
నాకు ఇది ముక్క రాదు బిట్టే.
మన కోతులు ఏడికైనా ఇదే చూడ అక్కడ. ఓర్ని ఏడికైనా మనకి ఇది బాధ తప్పదులే. కోతులు ఇంటికాడ అయినా ఇదే బాధ, ఇక్కడ అయినా ఇదే బాధ. చూడకు
అన్న, ఇక్కడ ఫోటో తీస్తా.
అక్కడ కోతి చూడకు చూసిర్రా? ఇంకా Malaysia లో కుక్క. శివన్ టెంపుల్. ఇటు పోతే కాళికా టెంపుల్ ఉందన్నమాట.